నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకి భారీ కుట్ర. నెల్లూరులో రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతున్న సంఘటన బయటకు వచ్చింది. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు రౌడీ షీటర్లు మాస్టర్ ప్లాన్ వేసినట్టు సంచలన వీడియో వెలుగులోకి వచ్చింది. వీడియోలో ఎమ్మెల్యేను చంపేస్తే డబ్బే డబ్బు అంటూ రౌడీ షీటర్లు బహిరంగంగా మాట్లాడిన దృశ్యాలు రికార్డయ్యాయి. కుట్ర వెనుక రౌడీ షీటర్ శ్రీకాంత్ ముఖ్య అనుచరుడు జగదీష్ ఉన్నారని సమాచారం. జగదీష్ తో పాటు మహేష్, వినీత్ మరో ఇద్దరు కలిసి మద్యం మత్తులో హత్య ప్లాన్ పై చర్చించిన వీడియో బయటపడింది. ఈ కుట్ర వెనుక వైసీపీ పెద్దల హస్తం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైఎస్ వివేకా హత్య తరహాలోనే కోటంరెడ్డిని హతమార్చాలని యోచించారని టాక్ వినిపిస్తోంది. అయితే ఈ కుట్ర గురించి 5 రోజుల క్రితమే పోలీసులకు సమాచారం ఉన్నా చర్యలు తీసుకోలేదని టీడీపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో గూడూరు, సూళ్లూరుపేటలో టికెట్ ఇస్తామని వైసీపీ పెద్దలు హామీ ఇచ్చారన్న వార్తలు కూడా వస్తుండడం కలకలం రేపుతోంది.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక, నా కొడక.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక, అరే వేస్టా కొడక.
నేను
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్
నేను రా
ఎట్లా మీకు?
వారు నేను రా.
ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పడలేదు నేను నీ కోసం.
నేను కూర్చుంటే చెప్తా, కూర్చుంటే చెప్తా.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక, అరే వేస్టా కొడక.
నేను
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్
నేను రా.
ఎట్లా మీకు?
వారు నేను రా.
ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పడలేదు నేను నీ కోసం.
నేను కూర్చుంటే చెప్తా, కూర్చుంటే చెప్తా.